Hi guys, welcome to my channel Roja Gopivlogs. So ఇవాళైతే మేము ఐస్ క్రీమ్ చేసుకుంటున్నాం. డాడీ అయితే మిర్చి పడుతుండు. ఆ, మేము డిమార్ట్కి వెళ్ళాము. అక్కడ చూస్తే ఇవి ఉన్నాయి. ఇది సమ్మర్ కదా, ఇక తెచ్చుకుని ఐస్ క్రీమ్ చేసుకుందామని తెచ్చుకున్నాము. ఇంకా ఎట్లాగో ఇంట్లో కూడా మ్యాంగోస్ ఉన్నాయి కదా అని మ్యాంగో ఐస్ క్రీమ్ చేసుకుంటున్నాం.
హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేనేమో తలకి ఆయిల్ పెట్టుకున్నా, హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాం అనేసి ఇక్కడ.
డాడీ అయితే ఐస్ క్రీమ్ చేస్తున్నాడు చూడండి. ఇవైతే ఐస్ క్రీమ్ మోల్డ్స్ తెచ్చుకున్నాం. మామూలుగా ఇంట్లో ఉన్నాయి, అవి పాడైపోయాయని నిన్న డిమార్ట్కి వెళ్ళి తెచ్చుకున్నాం. ఇవి డాడీ ఫిల్ చేస్తున్నారు ఇందులో. ఎట్లాగో మ్యాంగోస్ కూడా ఉన్నాయి కదా,
ఓ, చిన్న గంటి.
ఫిల్లింగ్ ఫిల్లింగ్ చేస్తున్నారు డాడీ చూడండి.
కానీ ఇప్పుడు
వీళ్ళు ఆగరుగా.
త్రీ టు ఫోర్ అవర్స్ చాలు.
చేస్తున్నాను ఓవర్ నైట్ లాగా నిన్న చేద్దామంటే ఇంకా నాకు కుదరలేదు. సో ఇప్పుడు సాయంత్రం తినొచ్చు అనమాట.
సో డాడీ అయితే డీ ఫ్రిడ్జ్ లో పెడుతున్నారు ఐస్ క్రీమ్స్.
వాళ్ళలో ఉంటే మంచి ఐస్ క్రీమ్స్ టైం మీద ఉంటారండి. ఒక గంటకోసారి ఇస్తా ఉంటారు. అవి అయితే ఐస్ క్రీమ్.
బాగా గడ్డగట్టేసింది.
మంచు పొరకల్లాగా మొత్తం గడ్డ కట్టేసి మొత్తం ఇది అయిపోయింది అనమాట. ఇది బాగా హై స్కూల్ మ్యాజిక్ అనమాట మాది. సో దానివల్ల తొందరగా డీప్ ఫ్రిడ్జ్ ఇలా గడ్డ కట్టేస్తుంది, పైకి లేదు చాలు
ఉండాలండి.
గడ్డ కట్టేస్తుంది అనమాట. సో అందుకే దాంట్లో పట్టలేదు, కాసేపు ఆఫ్ చేశాను. ఇలా కొంచెం వాటర్ దిగుతాయి కదా, అప్పుడు పట్టేయచ్చు అనమాట. సో
వందా?
ఇంకా హెయిర్ హెయిర్ ఆయిల్ పెట్టాను. ఇప్పుడు ఈ రోజు హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాను అనేసి కొంచెం దగ్గరికి రామ్మా. ఇంతకుముందు కూడా హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇదైతే బీట్రూట్, నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, మందార పూలు, మందార ఆకులు. మొన్న నేను ఊరు వెళ్ళినప్పుడు, బాబాయ్లు ఊరు వెళ్ళినప్పుడు గోరింటాకు తెచ్చుకున్నాను అనమాట. ఇది గోరింటాకు. సో ఇవన్నీ కలిపేసుకొని నేను హెయిర్ ప్యాక్ తయారు చేసుకొని పెట్టుకుంటున్నాను. కొంచెం వైట్ హెయిర్ కూడా అక్కడక్కడ వైట్ హెయిర్ వచ్చిందనమాట. ఇదంతా పెడితే కొంచెం వైట్ హెయిర్ కూడా పోతుంది అనేసి హెయిర్ ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత మనం అవన్నీ వాడాలి. సో నేను అవేం వాడట్లేదు అనమాట, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. ఏదో ఒకసారి అలా చేయించుకుందాం అనేసి అయితే చేయించుకున్నాను, పర్లేదు. కానీ ఇంకా మనం ప్రతిసారి అది చేయించుకోలేము కాబట్టి సో ఇంకా మళ్ళీ నేను ఇంతకుముందు నేను ఎలాగా అన్ని తయారు చేసుకున్నాను, మళ్ళీ నా నా హెయిర్కి రొటీన్కి వచ్చేసాను అనమాట. సో ఇవైతే ఇంకా అన్ని మిక్స్. టిఫిన్ అయితే అయిపోయింది, వడలు చేశాను, మినప వడలు వడ చేశాను. ఇంకా వంటకైతే వెళ్ళలేదనమాట. ఇవి పెట్టేసుకొని ఇంకా వంట కన్నా ప్రిపేర్ చేసేసుకుంటా. చాలా టైం పడుతుంది కదా, కనీసం ఇది వన్ అవర్ అయినా ఉంచేసుకోవాలి హెయిర్కి.
కరివేపాకు కూడా
కరివేపాకు కూడా మొన్న అక్కడే తీసుకొచ్చాం కదా, ఇంకా చాలా ఉండిపోయింది కరివేపాకు. మందార పూలు ఇక్కడ దగ్గరలో ఏం లేవు, ఇంతకుముందు దగ్గర కొంచెం దగ్గరగా ఉండేది, కానీ ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కడ మందార పూలు లేవు అనమాట. మందార పూల కోసం మళ్ళీ అక్కడికి వెళ్ళాము. ఇంకా తప్పదు, ఇంకా కావాలి అనుకున్నప్పుడు.
హెయిర్ కోసం ఏదో చేయాలి.
ఇది ఫ్రిడ్జ్ లో పెట్టమ్మా. కొంచెం వాటర్ యాడ్ చేసేసి పట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా వీళ్ళు ఈ మ్యాంగో జ్యూస్లు ఇవన్నీ నిన్న ఇంతకుముందు ఐస్ క్రీమ్ కప్స్ ఉండేవి అనమాట. ఐస్ క్రీమ్ కప్స్ ఉన్న ఉంటే ఇది పాడైపోయాయి. సో నిన్న డీమార్ట్కి వెళ్ళారు వీళ్ళు ముగ్గురు, వీళ్ళ డాడీ వీళ్ళిద్దరు కలిసి డీమార్ట్కి వెళ్ళారు అనమాట. డీమార్ట్కి వెళ్ళినప్పుడు నేను ఐస్ క్రీమ్ కప్స్ అవి తయారు చేసే ఉంటాయి అవి తెచ్చుకున్నారు. అసలు ఇంకా ఇంకా వదలరు అనమాట. ఇంకా కుల్ఫీ అని అవన్నీ ఇవన్నీ ఇంకా అన్ని చేస్తూ ఉంటారు అనమాట. సో ఈ మ్యాంగోస్ మన న్యూజిలాండ్ నుంచి తీసుకొచ్చారని చెప్పాను కదా, న్యాచురల్ మ్యాంగోస్ కదా, చాలా స్వీట్ ఉన్నాయి అసలు, మామూలు స్వీట్ లేవు అసలు, వదిలిపెట్టబుద్ది కావట్లేదు. డైలీ రెండు మూడు వేసేస్తున్నా. ఫస్ట్ స్టార్టింగ్ నేను ఈ సంవత్సరం స్టార్టింగ్ లో మంచి న్యాచురల్ మ్యాంగోస్ అయితే తింటున్నాం మేము. అసలు ఎంత స్వీట్ ఉన్నాయంటే అంత స్వీట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎందుకంటే మనకి బయట తీసుకొచ్చిన అన్ని కెమికల్స్ వేసేది పైన చూస్తే ఎర్రగా ఉంటాయి, తింటుంటే లోపలంతా పుల్ల పుల్లగా ఉన్నాయి అనమాట.
పుల్ల పుల్ల
ఇవి న్యాచురల్ మ్యాంగోస్ కదా, నేను మొన్న వీడియోలో కూడా చూపించాను మీకు. ఈ సంవత్సరం తినే ఫస్ట్ మ్యాంగోస్ అనమాట. ఎలా అయినా తినబుద్ధి అవుతుంది. అదే నాకు డైలీ ఒక రెండు మూడు తినేస్తున్నాయి, ఎక్కడ లావ్ అయిపోతున్నాయి అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఓవర్ స్వీట్ గా ఉన్నాయి కాబట్టి. కానీ మళ్ళీ లావ్ అవుతాయని చెప్పి అనుకోని మనం ఇష్టమైన తినకుండా ఉంటే మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్ లో ముందు ముందు ఇప్పుడు తిన్నట్టుగా మనం ముందు ముందు తినలేమన్నమాట. ఈ టైంలోనే ఏది తినాలనుకుంటే అది తింటేనే హ్యాపీగా ఉండొచ్చు, బాగుంటది. ఇది కూడా అలట్టడిగా స్పూన్ చాలా చిన్నగా అయింది కదా.
అది ఇంకా పెద్ద స్పూన్ తీసుకోవచ్చు మమ్మీ.
ఒకసారి స్పూన్ అమ్మా. ఇది మొత్తం ఇందులోనే ఉంచేసారు చూడండి, జార్లోనే.
మమ్మీ అసలు ఏది వేస్ట్ చేయదు.
అంతే కదా, ఎందుకు వేస్ట్ చేయాలి. ఇంకా వంటకైతే ఇంకేం ప్రిపేర్ చేయలేదు.
మళ్ళీ ఉంటే మాకు చూడండి ఎంత వచ్చిందో.
ఏంటి వీడియోలో వీళ్ళందరూ సడన్ గా గోపితో పాటు కనిపిస్తున్నారు ఏంటి అని చెప్పి అనుకుంటున్నారు కదా. వీళ్ళందరూ ఎవరు, దేనికోసం వచ్చారు, అసలు ఏంటి అనేది నేను క్లియర్ గా చెప్తాను. మేమైతే ఈరోజు మా లైఫ్ కు సంబంధించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నాము. అది ఇప్పుడు కాదు, ఎప్పుడో తీసుకున్నాం అనమాట. కానీ ఈ రోజు ముడిపడింది అనమాట. అది ఏంటి, ఏ ఎందుకు వచ్చారు వీళ్ళు, ఏంటి అసలు దేనికి సంబంధించింది అని అనేది నేను చెప్తాను. దీని గురించి మా వారు కూడా చెప్తారు. మన లైఫ్ కి సంబంధించి మంచి పని అయితే చేస్తున్నాం.
మమ్మల్ని మా కోటేశ్వరరావు గారు హెల్త్ ఇన్సూరెన్స్ లో జాయిన్ చేపిస్తున్నారండి మమ్మల్ని. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ముఖ్యం అండి మనకి. ఇవాళ రేపు హాస్పిటల్కి అయ్యే ఖర్చులు చాలా భరించడం అనేది చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం అనేది ముఖ్యం. ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్క దానికి తీసుకుంటాం, కానీ ఒక మన మన లైఫ్ అనే దానికే ఇన్సూరెన్స్ తీసుకోవాలి. చిన్న ఫోన్ కొన్నా, ఒక బండి కొన్నా, కారు కొన్నా ముందు ఇన్సూరెన్స్ తీసుకోవడానికి ట్రై చేస్తాం. కానీ మన ఫ్యామిలీ మన లైఫ్ కోసం మనం మన ఫ్యామిలీ కోసం ఇన్సూరెన్స్ అనేది తీసుకోము. ఆ పొరపాటు చేయకుండా మన లైఫ్ కోసం, మన కోసం, హాస్పిటల్లో అయ్యే ఖర్చుల కోసం లైఫ్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి కంపల్సరీ. ఓకేనండి.
మన హెల్త్ ఇష్యూ మనకి ఎవరు ఇది చేయరనమాట.
హెల్త్ హెల్త్
అలాంటి సిచ్యువేషన్ లో మనకి బాగా యూజ్ అవుతుంది. దానికోసం అయితే నేను ఈ రోజు అయితే జాయిన్ అవుతున్నాను.
గోపి గారు, కంగ్రాచులేషన్స్, ఈరోజు హెల్త్ పాలసీ తీసుకున్నందుకు.
కంగ్రాట్స్. Thank you అండి. చూడండి, కంపెనీ బాగుంది, ఆఫర్స్ కూడా మంచిగా ఉన్నాయి, అన్ని చాలా బాగున్నాయి.
కంగ్రాచులేషన్స్.
చూసి మేము కూడా జాయిన్ అయ్యాము.
సో ఇదేనండి ఈ రోజు మేము చేసిన మంచి పని. గోపి గారు మొత్తం చెప్పారు కదా. సో అదనమాట, మన లైఫ్ కి మన హెల్త్ కి ఎప్పుడు ఏమవుతుందో మన గ్యారంటీ చెప్పలేము. అలాంటి సిచ్యువేషన్ లో మనకి ఎవ్వరు కానీ ఏం సహాయం చేయలేరు అనమాట. కానీ ఇలాంటి ఇన్సూరెన్స్ కట్టుకుంటే మనకి అలాంటి సిచ్యువేషన్ లో ఖచ్చితంగా మనకి యూజ్ అవుతుంది. అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసిన వాళ్ళ దగ్గరుండి చూశాను. అందుకే మేము కూడా అలాంటి ఇబ్బందులు పడకూడదు అనేసి అయితే నిర్ణయం తీసుకున్నాము. హెల్త్ కి సంబంధించిందంటే అది ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు. ఇలాంటి సిచ్యువేషన్ లో బాగా యూజ్ అవుతుంది. సో ఈ ఇన్సూరెన్స్ లే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి హెల్త్ కి సంబంధించిన ఇన్సూరెన్స్ లు. మీరు కూడా ఇలాంటి వాటిని కట్టి మంచిగా జాగ్రత్త పడండి. సో ఫైనల్ గా అయితే ఇంకా మా పిల్లలు అడావుడు చేసేసారు కదా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అనేసి.
ఏం చేస్తున్నారే?
సో ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. డీప్ ఫ్రిడ్జ్ బాగా కూల్ ఎక్కి ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది అనమాట.
హాలిడేస్ లో ఏం దోసకాయ మ్యాంగో ఐస్ క్రీమ్.
కానీ అప్పటి వరకు అయితే బాగానే ఆగారు పాపం. ఫైనల్ గా అయితే వీళ్ళు అనుకున్న మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా తినడమే ఆలస్యం, ఎప్పుడెప్పుడు తిందామని ఆత్రంగా ఆత్రంగా చూస్తున్నారు మా పిల్లలు ఇద్దరు. సో అదే గిన్నెలో పెట్టేసి నీళ్ళలో పెట్టేసి తీసింది అనమాట. ఇంకా ఐస్ క్రీమ్ వచ్చేసింది. ఫైనల్ గా మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. మా చిన్నది చూడు ఫస్ట్ ఇచ్చింది తీసుకోవట్లేదు. సో వాళ్ళకి ఇష్టంగా చేసుకున్నారనమాట. ఇక వీళ్ళైతే ఐస్ క్రీమ్ చేసే వరకు ఆగలేదు, తినే వరకు కూడా ఆగట్లేదు అనమాట. ఫైనల్ గా మ్యాంగో ఐస్ క్రీమ్ తినేదాకా వీళ్ళు ఊరుకోలేదు. ఇంకా మ్యాంగో తర్వాత ఇంకా నెక్స్ట్ కుల్ఫీ అని, ఆ చాక్లెట్ ఐస్ క్రీమ్ అనేసి అన్ని ఇంకా ఏం చేయాలని చెప్పి ముందు ముందు అని ఆలోచిస్తున్నారు అనమాట వీళ్ళైతే. ఇంకా గిన్నెలో పెట్టేసి నీళ్ళల్లో పెట్టేసి మా పాప తీసింది, కొద్ది తెలివితేటలు లేవు దీని దగ్గర. సో ఫైనల్ గా అయితే ఇది వీడియో. ఈ రోజు అయితే ఒక మంచి పని కూడా చేసాము. మీతో షేర్ చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. మీరు కూడా హెల్త్ కి సంబంధించినవి ఏదైనా ఇన్సూరెన్స్ ఉంటే కట్టుకోండి. మన హెల్త్ కి చాలా ఇంపార్టెంట్ అనమాట. అది ఎలాంటి సిచ్యువేషన్ లో అయినా చాలా బాగా యూజ్ అవుతుంది. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thank you so much అందరికీ. Bye bye.